అందరికీ నమస్కారం. నా పేరు కిరిసని దేవుడమ్మ, పెదబయలు మండలం పెదకోడపల్లి పంచాయతీ చక్కరై గ్రామము. చక్కరై నుంచి బోసరి నేరుడు వలస వంతెన దగ్గర పెద్ద నిర్మాణం కట్టించాలని చంద్రబాబు నాయుడిని నమ్మ మరి కోరుచున్నాను. అలాగే పాడేరు మండలం ఎరడపల్లి పంచాయతీ, గొండెల పంచాయతీ, అలాగే పెదబయలు మండలం నుంచి కోడపల్లి పంచాయతీ నుంచి వాళ్ళందరినీ కూడా ఇలాగే రావాల్సి వస్తుంది కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే మా ఆడతల్లులకైతే గర్భిణీ స్త్రీలు కానీ మరి ఏ ప్రతి ఒక్క ఏదో ఒక పేషెంట్ జ్వరం వచ్చినా కానీ ఇలాగే రావాల్సి వచ్చినప్పుడు కానీ చాలా ఇబ్బందితో మేము వంతెన దాటి హాస్పిటల్స్కి వెళ్తున్నాము. మరియు అలాగే ఏదైనా మార్కెట్కు తీసుకెళ్ళాలన్నా పిప్పళ్ళు కానీ మరి పసుపులు కానీ ప్రతి పండించే ప్రతి వస్తువు కూడా మార్కెట్కి తీసుకెళ్ళాలన్నా కరెక్ట్ టైంకి మేము తీసుకెళ్ళలేకపోతున్నాము, కరెక్ట్ ధరకు మేము అమ్మలేకపోతున్నాము, చాలా ఇబ్బందిగా ఉంది. అందుకని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి నా యొక్క ధన్యవాదాలు. మా విషయాన్ని మీరు గమనించి మాకు ఈ చక్కరై బోసరి నేరుడు వలస బ్రిడ్జి నిర్మించగలరని కోరి ప్రార్థిస్తున్నాను. నమస్కారం.
నా పేరు భాగ్యవతి సార్. మాది పెదకోడపల్లి పంచాయతీ, పెదబయలు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మేము ఏ ఏ కూరగాయలు చేసుకున్నా, ఏ పువ్వులు చేసుకున్నా, ఏ పంటలు చేసుకున్నా సరే మేము మార్కెట్కి తీసుకెళ్ళి అమ్ముకునే పరిస్థితి లేదు. ఒక్కొక్క అదే మరి రోడ్డు రోడ్డు సౌకర్యం లేదు మాకు. ఒక బ్రిడ్జి లేదు. బ్రిడ్జి లేక మేము ఎంత అవస్థలు పడుతున్నామో అది మాకు తెలుసు. అలాగే ఈ గడ్డలో ఒక యాభై అరవై మంది చనిపోయారు. ఇప్పుడు దాకా మాకు ఎవరు కూడా పట్టింపు చేసుకోలేదు. ఏ అదే మరి గవర్నమెంట్ నుంచి ఏ నిధులు రావట్లేదు, ఏం లేవు. ఈసారికైనా చంద్రబాబు నాయుడికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈసారికైనా మాకు కట్టు కట్టిస్తారని చాలా కోరుకుంటున్నాం సార్. పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం గారికి మా ధన్యవాదాలు సార్. మాకు కట్టు కట్టిస్తారని మా యొక్క కోరిక. ఇబ్బంది పడుతున్నాము గ్రామంలో.
ఏ ఏ దినుసులు చేసుకున్నా సరే మార్కెట్కి తీసుకెళ్ళి అమ్ముకునే పరిస్థితి కూడా మాకు లేవు సార్. చింతపండు కానీ, ఒక అల్లం కానీ, ఒక పువ్వులు కానీ, ఏ కూరగాయలైనా సరే సార్, మేము ఏ చెయ్యి పట్టుకెళ్ళి అమ్ముకోవాలన్నా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అలాగే పెద్దకోడపల్లి రూట్ వెళ్ళాలంటే చాలా ఇబ్బంది. అది కూడా రోడ్డు బాగాలేదు, చాలా తిరిగి వెళ్ళాలి సార్. అందుకే మాకు ఈసారికైనా కట్టు కట్టిస్తారని కోరుకుంటున్నాం సార్.
నమస్తే సార్, నా పేరు వర్మ శోభన్ బాబు. చక్కరాయి బొండాపుట్టు బోసారి బ్రిడ్జి వంతెన కొరకు సాలయ్య తర సాలయ్యల నుంచి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయినప్పటికీ మా బోసారి బ్రిడ్జి కోసం మేము తరతరాలు నుంచి మేము పోరాడుతున్నాం. కానీ అధికారులు అయితే స్పందన అయితే ఈ బ్రిడ్జి కోసం అసలు చేస్తాము చూస్తాము అనడం తప్ప అసలు వచ్చి ఇక్కడ చూసే నాదుడు లేదు. అలాగే గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఎంపీ ఎంపీ మాధవ్ గారు అయితేనేమి, ఎమ్మెల్యే చెట్టి ఫల్గుణ అయితేనేమి, వారికి చెప్పాలంటే మరి దానికి మనము చెప్పకూడదు. చాలా స వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. నేనే స్వయంగా నాతో పాటు తోటి మిత్రులతో వెళ్ళి ఇవ్వడం జరిగింది. అది నేను స్వయాన ఇప్పుడు చెప్తున్నాను. మాధవ్ గారు అయితే కోటి యాభై లక్షలు మూడు కోట్ల ప్రపోజల్ పెడతాము ప్రపోజల్ పెడతాము అది ప్రపోజల్ పెట్టిన తర్వాత నుంచి వెంటనే వచ్చి మీకు శంకుస్థాపన చేసి వెంటనే స్టార్ట్ చేస్తామన్నారు. అది కూడా లేదు. అలాగే మరి కలెక్టర్ కలెక్టర్ గారికి కూడా స్పందనలో మరి దాన్ని కూడా మనం చెప్పనవసరం లేదు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, దాని దాదాపు పది సార్లు కూడా ఇచ్చి ఉంటాము. అది మరి తోటి మిత్రులు నాకు కూడా తెలుసు. నేను స్వయంగా వెళ్ళి స్పందన కార్యక్రమంలో కూడా ఇచ్చాము. అలాగే మరి కూటమి ప్రభుత్వం వచ్చి డిప్యూటీ సీఎం గారు మరి డుమ్రిగూడ మండలం కొర్రాయి అనుకుంటున్న గ్రామంలో అప్పుడు పర్యటనకు వచ్చినప్పుడు కూడా డిప్యూటీ సీఎం గారికి ఈ బ్రిడ్జి వినతి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఆయన కూడా మన రేగ మత్స్యలింగ మత్స్యలింగం అరకు ఎమ్మెల్యే గారి చేతుల మీద వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే సీఎం గారు డిప్యూటీ సీఎం గారు మరి చేస్తాము ఈ వెంటనే సానుకూలం కూడా స్పందించడం జరిగింది. అలాగే మొన్న రీసెంట్గా మన ఏపీ సీఎం మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి వినతి పత్రం వంజంగులు పర్యటనకు వచ్చినప్పుడు ఆయన కూడా ఇవ్వడం జరిగింది. మరి అయినా సరే ఈ కూటమి ప్రభుత్వం మాకు దీని దృష్టి దీని దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు వెంటనే స్పందించి ఈ యొక్క మాకు వంతెన నిర్మిస్తారని మా గ్రామస్తుల తరపున అందరి తరపున ప్రత్యేకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చెప్పం.
అందరికీ నమస్కారం సార్. మాది పెద్ద కొడపల్లి పంచాయతీ సార్, మా పెద్దబయలు మండలం సార్, సిక్కరాయి గ్రామం సార్, ఆశా వర్కర్. అదే సార్, నా పేరు సుజాత సార్ పలాస్. అదే సార్, నేను గర్భిణి వాళ్ళకి తీసుకెళ్ళాలంటే మాకు ఈ చుట్టుపక్కల అంతా గడ్డవి సార్. ఎలా తీసుకెళ్దామన్నా సక్రియం రోడ్ లేవు సార్. అదే రెండు రెండు సార్లు మూడు సార్లు గర్భిణి వాళ్ళకి ఇక్కడ తీసుకెళ్దామంటే పీకల దాకా దిగిపోయింది సార్. ఒకసారి అల్ల అక్కడ దాకా ఎత్తుకుని వెళ్ళిపోయింది సార్.
అదే ఈ పక్క దగ్గరే ఒక ముగ్గురు ఉండేసి వారు చూసేసి మరి ఆ మధ్యలో వచ్చి లాగారు సార్ మాకు. లేకపోతే మొత్తం ముగ్గురు కూడా ఎత్తుకెళ్ళిపోవు ఆ రోజు. అంటే ఇప్పుడు అలా గొండెల రోడ్డుకి వెళ్దామన్నా ఆ రోడ్డు ఆ కట్టు కూడా అప్పటికి కొట్టుకుని వెళ్ళిపోయింది సార్. ఇలాగ వెళ్దామంటే ఈ చిన్న పార్కు కట్టు పద్దాని పుట్టు అటు కూడా అవ్వదే. అదే అలా తీసి అలాగే తీసుకెళ్తామన్నా మధ్యలో కొందరు పిల్లలు కూడా గర్భిణీ వాళ్ళు కూడా డెలివరీ అయిపోతున్నారు సార్. చాలా ఇబ్బందిగా ఉంది మాకు. దయచేసి ప్రభుత్వం ఈ వంతెన నిర్మాణ నిర్మాణం చేపట్టండి.
అందరికీ నమస్తే సార్. నా పేరు రేగం లక్ష్మణరావు అండి. మాది చక్కరాయి గ్రామం, పెదకోడపల్లి పంచాయతీ, పెదబయలు మండలం అండి, అల్లూరి సీతారామరాజు జిల్లా అండి మాది. మాకు వర్షాకాలం అయితే చాలా ఇబ్బందిగా ఉందండి. ఎందుకంటే మాకు పేషెంట్కి తీసుకెళ్ళడానికి కానీ, కనీసము ఒక డెలివరీ కేసు వెళ్ళడానికి కానీ, లేదైతే మాకు పెద్ద అధికారులు రావాలన్నా కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఈ బోసారు చక్కరాయి ఈ గడ్డ అనేది మాకు ఈ రాకపోకలు రహదారి వెళ్ళడానికి మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఎన్నో కూడా మాకు ఇది కల్పిస్తాం అది కల్పిస్తాం అనేసి ఓట్లు వేయండి అనుకుని వచ్చి మాకు కళ్ళబొల్లి మాటలు చెప్పడమే తప్ప కానీ మాకు ఓట్లు వేసిన తర్వాత ఎవరు కూడా మాకు దిక్కుముక్కు చూడరు. అలాగే మరి అటు ఎన్నో పెద్ద పెద్ద ఫ్లైఓవర్ బ్రిడ్జిలు కిందన ఇస్తున్నారు. అటువంటి బ్రిడ్జిలు ఇచ్చేకన్నా మాకు ఒక్క బ్రిడ్జి మాకు చిన్న కలవట్లు లాంటిదైనా ఇక్కడ మాకు ఈ బోసారు చక్కెర ఈ గడ్డ దగ్గర మాకు ఒక కలవటు ఇస్తే మాకు మాకు ఉపాధి కల్పించినట్టు అవుతుందండి ఈ ప్రభుత్వము. గత ప్రభుత్వం ఉన్నప్పుడైతే మేము ఆల్రెడీ ఎన్నో కంప్లైంట్లు ఇచ్చాము. మాకు గొడ్డేటి మాధవి దగ్గర కూడా వెళ్ళామండి, ఎంపీ దగ్గర ఎంపీ దగ్గర వెళ్ళి మేము ఆల్రెడీ దరఖాస్తులు ఇచ్చాము. ఆల్రెడీ కట్టుకి మేము శాంక్షన్ చేస్తాం మీదన్నా రాదన్నారు. ఆ రెస్పాండ్ లేదు ఇంతవరకు. అలాగే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాము, అలాగే కలెక్టర్ల దగ్గర, ఎంఆర్ఓలు, ఎంపీటీసీలు వీళ్ళందరూ అందరి దగ్గర అధికారులు అందరి దగ్గర కూడా వెళ్ళాము. కానీ ఆయన ఎవరు కూడా మాకు స్పందించట్లేదు. వస్తారు, చూస్తారు, తెంగిస్తారు, చేసి పెడతామంటారు. ఇంతవరకు మరి ఏమి స్పందన అనేది లేదు. అయితే మాకు చాలా ఇబ్బందిగా ఉంది రవాణా. మేము పండించే దినుసు కూడా బయటకు పట్టుకెళ్ళాలన్నా మాకు లక్ లక్షవారం గురువారం సంత అవుతుందండి. అక్కడ ఏదైనా సామాన్లు మేము తీసుకెళ్ళాలంటే మేము పండించిన రవాణా తీసుకెళ్ళడానికి కూడా మాకు ఇబ్బందిగా ఉందండి. అందుకు మాకు ఈ యొక్క రహదారి నిర్మాణం అనేది మాకు ఈ కల్వర్టు కట్టిస్తారని కూడా మేము ఈ గవర్నమెంట్కు మేము కోరుకుంటున్నాము. ఆల్రెడీ అరకువెల్లోనే అయితే డిప్యూటీ సీఎంకి కూడా మేము దరఖాస్తులు ఇచ్చామండి. మరి వాళ్ళు చూస్తాం చేస్తామన్నారు. మరి ఇంతవరకు ప్రభుత్వం మాకు ఏ స్పందన ఇవ్వట్లేదండి. మరి దీని కారణంగా మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. మాకు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా చూడట్లేదండి. మా పరిస్థితులు మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి? మేము ఇంకా ఇదే ఊబిలో ఇదే కుంటులో బతకాలా? అయితే మేము గిరిజన బిడ్డలు కామా? మేమైతే ఈ ఏజెన్సీ ఆదివాసీ గిరిజన బిడ్డలు కామా? మేము ఈ ప్రభుత్వ బిడ్డలేమి కామా? మాకు అసలు గవర్నమెంట్ అయితే మాకు ఎవరు కూడా మాకు స్పందించట్లేదండి. మా పరిస్థితులు మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి?
అందుకు మేము చాలా ఇబ్బందుల్లో గురవుతున్నాము. దయచేసి ఈ గవర్నమెంట్ మాకు ఉపాధి కల్పిస్తుందనేసి మాకు ఈ బోసరి, ఈ చక్కెరాయి, ఈ బ్రిడ్జికి మాకు కలవటు శాంక్షన్ చేస్తుందని మేము డిప్యూటీ సీఎం గారికి, ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము కోరుకుంటున్నాము. కాబట్టి మీరంతా కూడా మాకు సహకరించాలని మేము ఎన్నో అనుకుంటున్నాం సార్. మీ స్పందన మాకు కావాలి, మీ కోరిక మరి మాకు ఏదైనా మాకు చేసి పెట్టాలని కూడా మేము కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం సార్. మాది పెదకోడపల్లి మండలం, మరి పంచాయతీ సార్, పెద పెదపల్లి మండలం, పెదకోడపల్లి పంచాయతీ పదకొండు వార్డు నెంబర్ మా సార్. నా పేరు పల్లిపేను కాసులమ్మ. మాకు ఏటు వెళ్ళడానికన్నా సార్, మాకు ఈ గడ్డకే మాకు ఎంత చాలా ఇబ్బంది సార్. ఏ మరి అటు గొండెల వైపు వెళ్ళడం అని ఇబ్బంది సార్, ఎటు వెళ్ళడం అని ఇబ్బంది సార్. మంచి జబ్బుల వరకు తీసుకెళ్ళడం కూడా ఒక రోజు సార్ తీసుకెళ్తా అంటే ఈ మధ్య గడ్డలో అదో మా అల్లుడే మరి గడ్డ గడిచి అవతల వెళ్ళాలిపోయి సార్, సాగు బతుకులు మధ్య దారికే చనిపోయినాడు సార్. హాస్పిటల్కి తీసుకెళ్తే మరి పో పోతే ఎందుకు తీసేస్తారు అన్నారు సార్. అంత ఇబ్బంది సార్ మాకు ఇవంతేనా. దయచేసి ప్రభుత్వము ఏదైనా మాకు కల్పిస్తే మంచిది సార్. Thank you sir.
అందరికీ నమస్కారాలు. మన ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు మాకు కట్టిస్తారని చాలా నాకు మంచి పూర్తిగా మా దోకల మలయాలు కూడా చాలా ఇష్టపడుతున్నారు. మా గ్రామంలో మాకు కట్టుకోవాలి. సడన్గా నేను ఒక ఇవ్వకి మండలం పిసి మరి వెళ్ళిన మాకు అందుబాటులో లేదు కాబట్టి అలాగ ఉండిపోతుంది. కాబట్టి మాకు కట్టు కంపల్సరీ కావాలండి. మాకు చాలా ప్రాబ్లంగా ఉండే కొంతమంది బోలెడు పీనుగులు కూడా వెళ్ళిపోయింది ఆ గడ్డ కోసం. ఇంత మరి పీకలకు కూడా మేము గడ్డకి వెళ్తున్నాం కాబట్టి కంపల్సరీ మాకు రోడ్డు వెంటనే మాకు కట్టు కావాలండి.
అందరికీ నమస్కారములు. మాది పెదబయలు మండలము, పెదకోడపల్లి పంచాయతీ, చక్కరాయి గ్రామము, పల్లిబోయిన సూర్యకాంతం నా పేరు. మరి మేము ఈ ఈ చుట్టుపక్కల మూడు మండలాలు కలిసి ఉన్నాయి సార్. మరి మేము ఎలాగెళ్ళాలని బూస రోటే దిగి వెళ్ళాలి. అందుకని మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఎలాగైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మా పరిస్థితిని గమనించి ఇక్కడ బ్రిడ్జి నిర్మించాలని ప్రార్థిస్తున్నాను సార్.
నిర్మించకపోతే, బ్రిడ్జి నిర్మించకపోతే, బ్రిడ్జి నిర్మించకపోతే, బ్రిడ్జి నిర్మించకపోతే, బ్రిడ్జి నిర్మించకపోతే, బ్రిడ్జి నిర్మించకపోతే.